హాయ్ అండి, welcome to Pedhamma chethi vantalu. ఈరోజు క్యారెట్ హల్వా రెడీ చేస్తున్నాము. అది ఎలా తయారు చేయాలో ఒకసారి మనం చూద్దాం. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకున్నానండి. కొంచెం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత నెయ్యిని కొంచెం హీట్ అయిన తర్వాత జీడిపప్పు వేస్తున్నాను. అందులోనే కొంచెం కిస్మిస్ కూడా వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా దీన్ని వేయించుకోవాలి. బ్రౌన్ కలర్లోకి వచ్చినాయండి. సో ఇప్పుడు వీటిని తీసేస్తున్నాను. అవి తీసిన తర్వాత ఉన్న నెయ్యిలోనే క్యారెట్ని ఇలా ఒక హాఫ్ కేజీ క్యారెట్ తీసుకొని ఇలా తురిమిన దాన్ని ఈ నెయ్యిలో యాడ్ చేస్తున్నాను. ఇలా క్యారెట్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఈ నెయ్యిలో క్యారెట్ని వేపుకోవాలండి. 5 మినిట్స్ ఇలా వేయించుకున్నామండి. ఈ వేయించుకున్న క్యారెట్లో ఒక 250 ml milk తీసుకొని యాడ్ చేస్తున్నాను. కేజీ క్యారెట్కి 250 ml milk తీసుకున్నామండి. 250 ml సరిపోతుంది. 10 మినిట్స్ కుక్ అవనివ్వాలండి. ఇలా దగ్గరికి వచ్చేంత వరకు బాగా ఉడికించాలండి. ఇలా ఉడికిన క్యారెట్లో 250 గ్రామ్స్ షుగర్ తీసుకొని యాడ్ చేస్తున్నాను. షుగర్ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఇలా కుక్ అవనివ్వాలండి. ఇందులో ఒక స్పూన్ యాలకుల పౌడర్ని వేసుకుంటున్నాము. ఇప్పుడు ఫైనల్గా దీనిపైన కలాకాన్ని వేస్తున్నాను. సో ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి మొత్తం కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే క్యారెట్ హల్వా మనకి రెడీ అయిపోతుంది. క్యారెట్ హల్వా రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసుకొని ఇలా సర్వ్ చేసుకున్నాము. సో ఈ వీడియో నచ్చిన వాళ్ళు like, share and subscribe please.